ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కసరత్తు చేస్తోంది వైసీపీ. మరోసారి అధికారం చేజిక్కించుకోవడానికి ప్రయత్నిస్తోంది. విపక్ష ముఖ్య నేతలు పోటీ చేసే స్థానాలపైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఎన్నికల ప్రచారం మొదలు పోలింగ్ వరకు ప్రత్యేక దృష్టి పెట్టాలని డిసైడ్ అయింది. పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉండడంతో ఆ నియోజకవర్గంపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. పిఠాపురంలో రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి ఎన్నికల బాధ్యత తీసుకున్నారు. ఇప్పటికే సామాజిక వర్గాల వారీగా సమావేశాలకు వైసీపీ ప్లాన్ చేస్తోంది. ఇటు పార్టీ రాష్ట్ర స్థాయి నేతలు ఆ నాలుగు నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించేలా ఏర్పాట్లు చేస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
రాష్ట్రంలోనే పిఠాపురం హాట్ నియోజకవర్గంగా మారింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారు. దానికి సంబంధించి కూడా గ్రౌండ్ వర్క్ కూడా చేస్తున్నారు. దాదాపు గత నాలుగు రోజుల నుంచి ఆయన నియోజకవర్గంలో పర్యటన చేస్తున్నారు. రెండు రోజుల క్రితం బహిరంగ సభలో కూడా ప్రసంగించారు. తాను పిఠాపురం నుంచి విజయం సాధిస్తే ఎటువంటి డెవలప్మెంట్ చేస్తాను, ఎటువంటి ప్రోగ్రామ్స్ చేస్తానని కూడా క్లారిటీ ఇచ్చారు. మరోవైపు అధికార వైసీపీ కూడా పవన్ కళ్యాణ్ ఎలాగైనా ఓడించాలని అన్ని అస్త్రాలు సిద్ధం చేస్తుంది. దానికి తగ్గట్లుగా నియోజకవర్గంలో ప్రచారం స్పీడ్ పెంచింది. వైసీపీ అభ్యర్థిగా గతంలో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన వంగ గీత పోటీ చేస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి ఆమె వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. దాని తర్వాత జరిగిన పరిణామాలతో ప్రస్తుతం ఆమె కాకినాడ ఎంపీగా ఉన్నారు. అంటే ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ఓడించాలని వైసీపీ దానికి తగ్గట్లుగా గ్రౌండ్ వర్క్ చేస్తుంది. మొత్తం నియోజకవర్గంలో మూడు మండలాలు, రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. పిఠాపురం, you Kothapalli, Gollaprolu మండలాలు, అదేవిధంగా పిఠాపురం, గొల్లప్రోలు మున్సిపాలిటీలు ఉన్నాయి. దానికి సంబంధించి సామాజిక వర్గాలు సమీకరణాలు ఏ విధంగా